హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు 3 టైప్స్ డ్రెస్సెస్ కుడుతున్నాను. అవి కటింగ్ మిగతావి అయితే కట్ చేసాను. ఒక్క ఫ్రాక్ అయితే నాకు కటింగ్ చూపిద్దామని చెప్పేసి కట్ చేశాను. నడుం దగ్గర లూజ్ వచ్చేసి 20 వచ్చింది. ఆ 20 ఉంటే దాంట్లో ఆఫ్ చేసుకొని నేను 10 పెట్టాను అనమాట. Umbrella frock style dress model అనమాట. అది కూడా మనం హాఫ్ ఫోల్డింగ్ వేసుకున్నాం కాబట్టి 10 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ కటింగ్ అయిపోయింది, మీకు తర్వాత సరే చిన్న వీడియో ఇద్దామని చెప్పేసి నేను పెట్టాను. 35 పొడవు పెట్టాను అనమాట. అదిగోండి, అలా నేనైతే ఫస్ట్ కొలత లేకుండా కట్ చేశాను. మళ్ళీ మీకోసం కొలత వేస్తే సేమ్ దానిలాగే వచ్చింది. అదిగోండి, లూజ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి 3 మీటర్స్ క్లాత్. 3 మీటర్స్కి మనకి ఫ్రాక్ అయిపోతుంది. ఆ సైడ్ క్రాసుల దగ్గర మిగిలిన క్లాత్ మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ వచ్చేస్తాయి అన్నమాట. అంబ్రెల్లా ఫ్రాక్ అనేటప్పటికి 4 మీటర్స్ అలా ఏమీ అవసరం లేదు. సింగిల్ గాగ్రా స్టైల్లో అయితే 3 మీటర్స్ సరిపోతుంది. అదిగోండి, ఆ క్రాసుల దగ్గర మిగిలిన క్లాత్ అనమాట అది. అక్కడే మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ తీసేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా అక్కడే వచ్చేస్తాయి. మనం అలా ఫ్రాక్ వేసేసుకొని ఎంతైతే నడుము దగ్గర లూజ్ ఉందో అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే 1 ఇంచు ఉంచుకోవడం వల్ల ఇబ్బంది అనమాట. అటు ఒక 2 అంగుళాలు ఇటు ఒక 2 అంగుళాలు ఉంచుకుంటే మనకి ఇంకా కావాలంటే తర్వాత టైట్ చేసుకోవచ్చు కదా. కరెక్ట్గా ఇప్పుడే కట్ చేసుకొని పాడు చేసుకోవడం కన్నా అని నేను ఎక్కువ ఉంచుతాను. అలా మనం పొడవు కూడా ఎంత కావాలో కొంచెం ఎగస్ట్రానే ఉంచి కట్ చేసుకుంటే మంచిదండి ఫస్ట్ టైము. తర్వాత మనం ఆ క్లాత్ అంతా ఫోల్డ్ చేసుకొని అప్పుడు మనకి లాస్ట్లో కరెక్ట్గా ఎంత పొడవైతే కావాలో అంత తీసేసుకోవచ్చు. ఒకేసారి ఫస్టే కరెక్ట్గా తీసుకుంటే నాకు మళ్ళీ కావాలంటే క్లాత్ రాదని చెప్పేసి భయం అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్ పొడవు మళ్ళీ ఎంత కావాలో ఒకసారి వేస్ట్ కట్ చేసుకుంటే సింపుల్గా మనకి ఇంకా టెన్షన్ ఉండదన్నమాట. అయితే ఫ్రెండ్స్, నాకేమో షోల్డర్స్ నెక్ అవేమో టేప్తో రాదు. ఆ మనిషిని ఊహించుకొని నేను అలా కట్ చేస్తాను. ఇప్పుడు కూడా అదే పని చేశా. మీకు టేప్ కొలత చూపిద్దామని చెప్పి టేప్ పక్కనే పెట్టుకున్నాను, కానీ టేప్ అయితే వేయలేదు. తీరా కట్ చేసిన తర్వాత గుర్తొచ్చింది. అప్పుడు అవి ఎంత ఉందని మీకు చూపించాను. అదిగోండి, డైమండ్ నెక్లా స్టైల్లో కట్ చేశాను. షోల్డర్ అదిగోండి 630 వచ్చింది. కొంచెం ఆవిడ హెవీగానే ఉంటారు. నెక్ వచ్చేసి 6.
మామూలుగా ఒక మిడిల్‌గా ఉన్న వాళ్ళకైతే 6 సరిపోతుంది. నేను కొంచెం 6:30 పెట్టాను అనమాట. అండ్ బ్యాక్ నెక్ కూడా కొలత లేకుండానే కట్ చేసేసాను. అంత కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రతిసారి కూడా అండి కంపల్సరీ ఫ్రాక్‌కి బాడీకి వచ్చేసి మనం ఆ సైడ్ ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ అలా డౌన్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ కటింగ్ చేసుకోకపోతే ఫ్రాక్ అటు ఇటు దిగిపోతుంది. షేప్ కరెక్ట్‌గా రాదు. కంపల్సరీ ఎవరైనా కొత్తగా కుట్టినా, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే చెప్పాల్సిన పని లేదు. కొత్తగా ఎవరైతే ట్రై చేస్తారో వాళ్ళకి కంపల్సరీ నడుం దగ్గర ఒక 1 ఇంచ్ క్రాస్ మాత్రం కటింగ్ చేసుకోండి. అది డెఫినెట్‌లీ చేస్తేనే మనకి లుక్ అయితే ఫ్రాక్ బాగా వస్తుంది. అది కొంచెం డాట్స్ వేయడానికి కూడా మీకు కొంచెం చూపించాను. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం హ్యాండ్స్ కట్ చేసుకుంటే పని అయిపోతుంది. హ్యాండ్ వచ్చేసి నేను కుచ్చు హ్యాండ్లా పెట్టాను అనమాట. బుట్ట చేయి వస్తుంది కదా, పైన కింద బుట్ట పెట్టి మళ్ళీ కింద ఒక 1.5 ఇంచుతో పట్టీలా కట్టాను అనమాట. ఇప్పుడు కొత్తగా బాగుంటుంది కదా, 3/4 హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అంతా రఫుల్ హ్యాండ్స్ వాడేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు బుట్ట హ్యాండ్ బాగా లుక్ వస్తుంది అని చెప్పేసి ట్రెండ్ కూడా అని చెప్పి మళ్ళీ అదే పెట్టేశాను. అదిగోండి, ఫస్ట్ మనం క్లాత్ తీసేసుకోవాలి. తర్వాత వేస్టెస్ కట్ చేసుకొని ఇప్పుడు నికరంగా మనం ఫైనల్గా మనకి ఎంతైతే పొడవు కావాలో ఆ పొడవును మీరు తీసుకోండి. 10 ఇంచెస్ పెట్టాను, పొడవు కరెక్ట్గా సరిపోయింది ఫుల్ హ్యాండ్. ఈ సైడ్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టి కట్ చేస్తాను అనమాట. అదిగోండి, చాలా సింపుల్ అండి బాబు కటింగ్ అనుకుంటాం కానీ, పైన కింద మనకి ఎక్కడైతే కుచ్చు ఎంతవరకు పెట్టాలో ముందే టాకాలు పెట్టేసుకోండి. తర్వాత అప్పటికప్పుడు అంటే అవ్వదు. అట్లా టాకా పెట్టేసుకొని చూసారా కుచ్చు ఎంత సింపుల్ అలా పెట్టుకున్న తర్వాత దానికి కింద పట్టికి మనం క్లాత్ కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. అదిగోండి, ఆ క్లాత్ని మనం పట్టీలాగా కింద కుచ్చు పెట్టిన తర్వాత వేసేసుకోవడమే. మీకోసమే ఈ టేప్ కొలత అంతా అదిగోండి 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఆ ఎక్స్ట్రా తీసేసాను. అదిగోండి, ఒక్కొక్క పీస్ వచ్చేసి ఒక్కొక్క హ్యాండ్కి అనమాట. నికరం మనకి వచ్చేసి అంత పట్టీలా వస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయిందండి స్టిచ్చింగ్. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు నాకు. కటింగ్ కూడా త్వరగానే అయిపోయింది. అలాగే 3 టైప్స్ అనమాట. ఇది సేమ్ అదే కటింగు, సేమ్ కొలత. అది ఫస్ట్ కట్ చేస్తాను. అది బ్లాక్ కలర్ వచ్చేసి ప్లాజా మోడల్లో అనమాట. చాలా బాగా వచ్చిందండి ఈ బ్లాక్ కలర్ది అయితే. ఆ సిస్టర్ వేసుకుంటే ఎంత చాలా నచ్చింది నాకైతే. అదిగోండి ఫైనల్ లుక్ అదైతే అది. ఇదిగోండి, ఇది కూడా ఆ వీడియో నైట్ టైం తీసాను, అస్సలు నాకు లైటింగ్ సరిపోలేదు. ఫైనల్గా లుక్ అయితే ఇది నేను మీకు కటింగ్ చూపించింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.